ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఏటా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో లక్షలాది మందిని దారుణంగా చంపేస్తున్నటువంటి మహమ్మారి క్యాన్సర్. అయితే క్యాన్సర్కు ఎప్పటి నుంచో వ్యాక్సిన్ కనుగొనేందుకు ట్రయల్స్ చేస్తూనే ఉన్నారు. బట్ ఇప్పటికీ సక్సెస్ కాలేదు. కానీ లేటెస్ట్గా ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతోంది. ఏంటంటే రష్యాలో దీనికోసం వ్యాక్సిన్ కనుక్కున్నారు, ఇక క్యాన్సర్ పేషెంట్స్ అందరూ సర్వైవ్ అవ్వచ్చు అని చెప్పి దాని సారాంశం. అసలు ఇందులో నిజానిజాలు ఎంత? అది నిజమైతే మాత్రం చాలామంది సేవ్ అవుతారు, అందులో డౌటే లేదు. బట్ అసలు అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు మనం డాక్టర్ గీత గారిని అడిగి తెలుసుకుందాం. కేర్ హాస్పిటల్స్ నుంచి ఆవిడ సర్జికల్ ఆంకాలజిస్ట్గా గత కొన్నేళ్లుగా ఉన్నారు. ఆమె అయితే పర్ఫెక్ట్గా చెప్తారని ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి మ్యామ్, చెప్పండి, ఇది ఎంతవరకు కరెక్ట్?
నమస్కారం నిరుపమ.
అసలు ట్రయల్స్ ఎప్పటి నుంచి అవుతున్నాయి, ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే మొత్తం రష్యా అంతా కూడా క్యాన్సర్ పేషెంట్లకి ఫ్రీగా ఇచ్చేస్తారు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ వ్యాక్సిన్ని తీసుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు అన్నట్టుగా స్ప్రెడ్ అయింది news. Is it right or wrong?
Actually నేను చూశాను అది అది ఒక ఏదో రష్యాలో ఒక ఎంట్రోనిక్స్ అనే వ్యాక్సిన్, ఒక vaccine, cancer vaccine pre clinical trials finish చేసింది. They have approve, అంటే ఎఫ్డిఏ లాగా వాళ్ళకి రష్యన్ ఫెడరల్ ఒక agency ఉంది, అది క్లినికల్ ట్రయల్స్ కోసం అప్రూవ్ చేసింది, అంతే, అంతవరకే.
Okay okay ma'am,
అంటే ఆహా, pre clinical trials అయిపోయినాయి.
ఆల్రెడీ క్లినికల్ ట్రయల్స్ అయిపోయాయి, అందులో hundred percent success rate ఉందండి.
ప్రీ క్లినికల్ ట్రయల్స్ అంటే డ్రగ్ క్లినికల్ అంటే హ్యూమన్స్ మీద, హ్యూమన్ వాలంటీర్స్ మీద మనం ప్రయోగించే ముందు ప్రీ క్లినికల్గా అంటే ఐదర్ ఇన్ వైవో అంటే ఒక సెల్స్, ఇన్విట్రో సెల్స్ మీద కానీ లేకపోతే యానిమల్స్ మీద కానీ, అంటే the safety and efficiency effectiveness ప్రొఫైల్ని చూస్తానికి.
okay
దాంట్లో కూడా ఫార్మకోకైనటిక్స్, పీకే స్టడీస్ అని, పీడి ఫార్మకో డైనమిక్స్ అని స్టడీస్ ఉంటాయి.
ఓకే
అదేంటంటే ఆ డ్రగ్ వల్ల మన బాడీకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మన బాడీ ఆ ఆ డ్రగ్ని ఎలా తీసుకుంటుంది, అలా రెండు far pharmacokinetics and pharmacodynamics ఈ స్టడీస్ చేస్తారు.
ఓ
ప్రీ క్లినికల్ అంటే హ్యూమన్స్కి ఇచ్చే ముందు యానిమల్స్ మీద ఎక్స్పెరిమెంట్స్ ల్యాబ్స్లో చేసే ట్రయల్స్ ఇవమ్మా. ఆ ప్రీ క్లినికల్స్ ట్రయల్స్ ఫినిష్ చేసి they have given, their government has given approval for clinical trials. ఆ క్లినికల్ ట్రయల్స్ కూడా phase one, phase two, phase three, phase four ఉంటాయి అన్నమాట.
ఓహో అయ్యో బాబోయ్.
ఆ ఫేజ్ వన్ అంటే ఒక స్మాల్ గ్రూప్లో ట్రై ట్రై చేస్తారు ఫస్ట్, దాని డోసేజ్ ఎంత, దాని ఎఫెక్టివ్నెస్ ఎంత, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎంత.
రైట్ మ్యామ్, ఓకే.
ఒకవేళ అది సక్సెస్ అయితే లా టూ త్రీ లార్జర్ గ్రూప్స్లో, మల్టీ సెంట్రిక్ అంటే మల్టీ రీజనల్ గ్రూప్స్లో ట్రయల్ చేస్తారు.
ఓహో
ఆ ట్రయల్ చేసాక ఒక్కసారి అప్రూవల్ మార్కెట్లోకి డ్రగ్ అప్రూవ్ చేసిన తర్వాత పోస్ట్ మార్కెటింగ్ సర్విలెన్స్ కూడా ఉంటుంది.
ఆహా.
ఆ, ఇది యూజువల్గా ఏ డ్రగ్ కానీ డివైస్ కానీ మెడికల్ డివైస్ కానీ ప్రవేశపెట్టేటప్పుడు ఈ ప్రీ క్లినికల్ అండ్ ఈ all phases one two three four phase of clinical trials వాళ్ళు ఈ ప్రతిదీ ప్రతి కంపల్సరీ చేయాల్సింది, చేయకుండా ఏమీ రాదు.
కంపల్సరీ చేయాల్సిందే. Right ma'am, okay. So ఇప్పుడు మరి ఈ ఫోర్ ట్రయల్స్ కూడా సక్సెస్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
ఆహా. అంటే దా- దాన్ని బట్టి వాళ్ళు అంటే యూజువల్గా the problem with cancer vaccine అంటే ఇప్పుడు కాదమ్మా, అనాదిగా తయారు ఈ ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ అనేది జర్మన్స్ అప్పుడు ముందు కోవిడ్ టైం అప్పటికే చాలా ల్యాబ్లో ఎక్స్పెరిమెంట్స్ జరుగుతున్నాయి కాబట్టే అది ఎక్స్ట్రాపోలేట్ చేశారు.
మేడం?
అంటే ఆ m R N A vaccine, m R N A Covid vaccine కూడా ఉంది, మోడర్నానో ఏదో if I remember correctly.
మ్యామ్.
అదేంటంటే వాళ్ళు ఆల్రెడీ క్యాన్సర్ మీద ఎంఆర్ఎన్ఏ ప్రయోగ పెడుతున్నారు కాబట్టి కోవిడ్ రాగానే అది కోవిడ్కి ఉపయోగించే వాళ్ళకి ఈజీ అయిపోయింది అనమాట వ్యాక్సిన్ తయారు చేస్తాం అనమాట.
ఓహో!
The problem ఏంటంటే క్యాన్సర్ వ్యాక్సిన్కి ఇప్పుడు వ్యాక్సిన్స్ అనేది వేరే వాటికి ఇన్ఫెక్షన్స్కి వీటికి అనాదిగా ఉన్నాయి.
హ్మ్.
టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే వ్యాక్సిన్స్ వచ్చి ఇంట్రడ్యూస్ అయినాయి అనమాట. సో మనకి ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్స్కి వ్యాక్సిన్, మీజిల్స్ అని, మమ్స్ అని, పోలియో, డిప్తీరియా, టెటనస్ వీటన్నిటికీ వ్యాక్సిన్స్ ఉన్నాయి.
మేడం.
అది చాలా ఈజీ, ఎందుకంటే ఆ వైరస్ బ్యాక్టీరియా అనేది మన ఇమ్యూన్ సిస్టమ్, మన రోగ ని- ని- ఆ, నిరోధక స్- ఆ, వ్యవస్థ అనేది ఉంటుంది, ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఉంటుంది.
నిరోధక శక్తి. యెస్.
ఆ ఇమ్యూన్ సిస్టమ్ అది డెఫినెట్గా ఫారెన్ బాడీస్ కాబట్టి ఈజీగా అటాక్ చేసి చంపేస్తుంది ఇమ్యూన్ సిస్టమ్ మనకి.
రోగనిరోధక వ్యవస్థ.
బట్ క్యాన్సర్ సెల్స్ అంటే అట్లా కాదు.
ఓకే. ఆ!
క్యాన్సర్ సెల్ అనేది మన మన శరీరంలో కణాలే ఒకేసారి మ్యుటేషన్, డిఎన్ఏలో వాటిలో మార్పు వస్తాం వలన ఆ యూజువల్గా ఏంటంటే ఒక క్రమబద్ధంగా ఈ డివైడ్ అవుతాయి అన్నమాట. దాన్ని ఒక రెండు జీన్స్ కంట్రోల్ చేస్తుంది, ప్రోటో ఆంకోజిన్, ట్యూమర్ సప్రెసర్ జీన్ అని కంట్రోల్ చేసి సమతుల్యతగా వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓహో! రైట్.
ఎప్పుడైతే ఈ జీన్స్లో కానీ ఇంకెక్కడన్నా మ్యుటేషన్స్ ఎక్వైర్ అయినప్పుడు ఆ ఆ సమతుల్యత కోల్పోయి ఇష్టం వచ్చినట్టు డివైడ్ అవుతాయి అన్నమాట. సో మన శరీరంలో కణాలే అవి, వేరే కణాలు ఫారెన్ కణాలు కావయి.
ఓహో! మేడం.
సో మన శరీరంలో కణాలే కాబట్టి అవి నార్మల్ కణాల్లాగా, హెల్దీ కణాల్లాగా ఉంటాయి, మిమిక్ అవుతాయి క్యాన్సర్ సెల్స్.
ఓహో!
సో దాన్ని అటాక్ చేస్తాం కష్టం, ఎందుకంటే ఇప్పుడు ఫారెన్ బాడీ అంటే ఆ సెల్స్ని అటాక్ చేస్తుంది ఇమ్యూన్ సిస్టమ్, అయిపోతాయి.
మేడం.
నార్మల్ సెల్స్ మీద ఎఫెక్ట్ ఉండదు. ఇప్పుడు ఈ ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఏంటంటే ఆ కణాలకి నార్మల్ కణాలకి డిఫరెన్షియేట్ చేయక నార్మల్ సెల్స్ మీద కూడా సైడ్ ఎఫెక్ట్ ఉండి ప్రమాదం ఉండే అవకాశం ఉంది.
ఓకే.
అందుకని క్యాన్సర్ వ్యాక్సిన్ కనుక్కోవటం అనేది చాలా కష్టం అవుతుంది.
ఓహో!
ఇంకొకటి ఏంటంటే మన శరీరంలో డిఫరెంట్ క్యాన్సర్స్కి డిఫరెంట్ యాంటీజెన్స్ అయి ఉంటాయి.
ఓకే.
ఒక అంటే ఒక వ్యాక్సిన్ ఇచ్చేసాం ఆల్ శరీరంలో ఏ క్యాన్సర్ రాదు అట్లా ఉండదు.
క్యాన్సర్స్ తగ్గాయి అనుకోవడానికి లేదు.
ఈ every organ is unique, personalized అనమాట.
ఓహో!
Each cancer is unique, personalized.
ఓహోహో!
ఒక ఒక అని ఒక ఒక ఆర్గన్లో కూడా డిఫరెంట్ క్యాన్సర్ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఒక ట్యూమర్లో ఇది ఎక్కువ ఎక్స్ప్రెస్ అవుతుంది, ఇంకో ట్యూమర్లో ఇంకొక ప్రోటీనో ఇంకొక యాంటీజెన్ ఎక్కువ ఎక్స్ప్రెస్ అవుతుంది. అట్లా యూనిక్గా ఒక వ్యాక్సిన్ ఇస్తే అన్ని అలా ఉండ అ- అలా కష్టం అనమాట. అందుకని క్యాన్సర్ వ్యాక్సిన్ కనుక్కోవటం అనేది ఇంత కష్టమైంది.
ఓకే. అంటే మ్యామ్, ఇప్పుడు లివర్ క్యాన్సర్కి వేరే ఉంటుంది, థ్రోట్ క్యాన్సర్కి వేరే ఉంటుంది, స్కిన్ క్యాన్సర్కి వేరే ఉంటుంది, సర్వైకల్ వేరే, ఇట్లా వేరే వేరే రకంగా ఉంటాయి అన్నీను.
అది ఇప్పుడు ఆల్రెడీ అంతే ఆ, ఉంటుంది ఉంటుంది. ఆ, దీంట్లో ప్రివెంటివ్ వ్యాక్సిన్స్, థెరప్యూటిక్ వ్యాక్సిన్స్ అని ఉంటాయి. ఆల్రెడీ కొన్ని ప్రివెంటివ్ వ్యాక్సిన్స్, కొన్ని థెరప్యూటిక్ వ్యాక్సిన్స్ మార్కెట్లో ఉన్నాయి.
ఆహా!
ప్రివెంటివ్ వ్యాక్సిన్స్ ఏంటంటే మరి మీకు ఆల్రెడీ తెలుసు న్యూస్లో H P V vaccine, human papilloma virus vaccine, అది సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్.
సర్వైకల్
ఇప్పుడు యంగ్ గర్ల్స్ అందరికీ అది ఎందుకంటే ఇస్తు ఇస్తున్నారు.
ఇస్తున్నారు.
ఎందుకంటే అది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే వైరస్ వలన వస్తుంది కాబట్టి దానికి అగెనెస్ట్గా Vaccine.
Okay. Okay.
అలానే hepatitis B vaccine liver cancer చాలా వరకు ప్రివెంట్ చేస్తుంది. ఎందుకంటే లివర్ క్యాన్సర్కి ఇంచుమించు చాలా వరకు hepatitis B one of the cause కాబట్టి ఆ హెపటైటిస్ బి వల్ల ఇది ప్రివెంటివ్ వ్యాక్సిన్ లాగా. అదే Therapeutic vaccines అని కొన్ని ఉన్నాయండి.
Okay ma'am. Okay.
కొన్ని ప్రాస్టేట్ క్యాన్సర్లో ప్రాస్టేట్ ప్యాప్ అంటారు, ప్రా ప్రాస్టేటిక్ ప్రాస్టేటిక్ యాసిడ్ ఫాస్ఫేట్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని టార్గెట్ చేస్తూ పిఎస్ఏ ఈ రెండు టార్గెట్ చేస్తూ సిప్పిలుసిల్ టీ అని ఒక వ్యాక్సిన్ ప్రాస్టేట్ క్యాన్సర్కి మార్కెట్లో ఉంది.
హ్మ్.
అది థెరప్యూటిక్ వ్యాక్సిన్ ఏంటంటే ఆ ఆ యొక్క ప్రోటీన్ని టార్గెట్ చేస్తుంది అనమాట ఇది.
ఓకే.
ఆ, ఈ అలానే బీసీజీ బీసీజీనో ఎర్లీ బ్లాడర్ క్యాన్సర్కి బీసీజీ ద్వారా దా- దాని ఇమ్యూన్ సిస్టమ్ అటాక్ చేసేటట్టు అది ఆ బీసీజీ వ్యాక్సిన్.
ఓహోహో!
ఈ రెండు థెరప్యూటిక్ వ్యాక్సిన్స్. ఇంకా చాలా ట్రయల్లో ఉన్నాయి వ్యా- ఈ- ఇలా వ్యాక్సిన్స్ కోసమని.
ఓహో! ఇయన్నీ ఎప్పటికొస్తాయి మ్యామ్ అసలు? ఎంత టైం పడుతుంది?
ఆల్రెడీ ఇమ్యూన్ ఆల్రెడీ ఇమ్యూన్ థెరపీ ఇస్తున్నాము. ఇంకా కార్ టీ సెల్స్ థెరపీ అని వచ్చింది ఒకటి. కార్ టీ సెల్స్ థెరపీ అంటే మన ఆ, శరీరంలో T cells, B cells, T cells అని ఉంటుంది. ఈ ఆ, రోగ నిరోధక వ్యవస్థలో కొన్ని సెల్స్ ఉంటాయి అన్నమాట, బి సెల్స్, టీ సెల్స్ అని.
యాహ్! మ్యామ్. ఉంటాయా?
మన శరీరంలో టీ సెల్స్ బయటికి తీసి, బ్లడ్లోంచి టీ సెల్స్ బయటికి తీసి ఆ టీ సెల్స్ మీద చిమెరిక్ యాంటీజెన్ రిసెప్టార్ అని ఇంట్రడ్యూస్ చేసి అవి ఆర్టిఫిషియల్ ఎక్కువగా ప్రొడ్యూస్ చేసి అది మనం మళ్ళీ మన బాడీలోకి ఇంట్రడ్యూస్ చేస్తే అది ఇమ్యూన్, అది ఈ క్యాన్సర్ సెల్స్ని అటాక్ చేస్తుంది అనమాట.
ఓకే. ఓహ్!
స్పెసిఫిక్ రిసెప్టార్ దాని మీద పెట్టి అది ఆల్రెడీ ఆ కంప్లీట్గా చాలా వరకు రిజల్ట్స్ బెటర్ ఉన్నాయి.
అప్పుడు కంప్లీట్‌గా క్యూర్ అవుతదా మేడం? లేకపోతే
అంటే ఆల్రెడీ బ్లడ్ క్యాన్సర్స్లో లుకీమియాసు, లింఫోమాసు వీటిలో
చేస్తున్నారు ఇప్పుడు.
చేస్తున్నారు. Already CAR T cell therapy అనేది కొన్ని కొన్ని అది బ్లడ్ క్యాన్సర్స్లో ఆల్రెడీ మన ఇండియాలో కూడా ఇస్తున్నారండి. ఇంకా ఫా ఇంకా రాను రాను అది సాలిడ్ ట్యూమర్స్లో కూడా వచ్చే అవకాశం ఉంది అలాంటివి.
కానీ ఎప్పటికి అనేది తెలియదు.
అంటే వస్తుంది, అది తొందరలో వస్తుంది. బట్ క్యాన్సర్ వ్యాక్సిన్ అనేది ఇంకా అంటే స్పెసిఫిక్ యాంటీజెన్ అంటే ఇప్పుడు దానికి ఏంటంటే నార్మల్ సెల్స్ కూడా యాంటీజెన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. బట్ ఈ ఈ క్యాన్సర్ సెల్స్ అధిక రేట్లో ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేస్తాయి. బట్ అట్లా కూడా కష్టం, ఎందుకంటే కొంతవరకు నార్మల్ సెల్ డ్యామేజ్ కూడా ఉంటుంది అలా మన వ్యాక్సిన్స్.
అదేలెండి మ్యామ్.
కొన్ని కొన్ని ఏంటంటే నియో యాంటీజెన్స్ అని ఇప్పుడు అంటే ఓన్లీ ట్యూమర్స్ పర్సనలైజ్డ్ అనమాట, tumour specific antigen, only tumour సెల్సే produce చేస్తాయి దాన్ని, నార్మల్ సెల్స్ ప్రొడ్యూస్ చేయవు. అలా ఉన్నప్పుడు మనం తయారు చేస్తాం వ్యాక్సిన్ ఈజీ, ఎందుకంటే ఓన్లీ వ్యాక్సిన్ దాని దానికి అగెనెస్ట్గా యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసే చేసాం చేసి ఇంట్రడ్యూస్ చేసామనుకోండి, అది ఓన్లీ ఆ క్యాన్సర్ సెల్స్ని టార్గెట్ చేస్తాయి.
హుహు. ఓహో! రైట్ మ్యామ్. ఇప్పుడు రకరకాల క్యాన్సర్స్ ఉన్నాయి. మీరు అన్నట్లు ఒక్కోటి ఒక్కోదానికి సంబంధం లేని క్యాన్సర్స్ ఇవన్నీను. మరి ఇలాంటప్పుడు ఒక్క వ్యాక్సినే అన్నిటికీ పనిచేయదు కదా! మరి ప్రతిదానికి వ్యాక్సిన్ తీసుకోవాలంటే కూడా is it possible ma'am?
అంటే is it possible అంటే అది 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 థెరప్యూటిక్ వ్యాక్సిన్స్ ఇవన్నీ. క్యాన్సర్ వస్తే దానికి ఏ- ఏ ఆర్గన్కి వస్తే దానికి స్పెసిఫిక్గా అనమాట.
ఓహో, అప్పుడు ప్రివెన్షన్.
అంతే. ప్రివెంటివ్ వ్యాక్సిన్ కాదు.
ఓకే, వచ్చాకే తీసుకునే వ్యాక్సినే. మరి తీసుకుంటే అప్పుడు ఓకేనా, సర్వైవ్ అయిపోతారా నార్మల్ గా?
అంటే దాని- నార్మల్ దాన్ని బట్టి ఏ ఏ- అంటే ఏది ఎక్స్ప్రెస్ అయింది వాళ్ళ దాంట్లో అంటే ఒకటి ఇప్పుడు everything is personalized medicine అమ్మా.
Normal person లాగా?
ఇది ఎరా ఆఫ్ పర్సనలైజ్డ్ మెడిసిన్. ఇప్పుడు ఒకప్పుడు అంటే one size fit everybody. ఇప్పుడు ఒక సైజ్, ఒక ఫార్టీ సైజ్ అందరికి ఇప్పుడు ఫిట్ అవుతుందంటే ఫిట్ అవ్వదు.
Yeah, ma'am. అవ్వదు, అది కరెక్ట్ మీరు అన్నది.
అట్లానే మన జీన్స్ వేరు, మీ జీన్స్ వేరు, నా జీన్ ఒక ప్రత్యేకత వేరు, మీ జీన్ ఒక ప్రత్యేకత వేరు. ఎవ్రీ పర్సన్ అంటే మేబీ అంటే రిలేటెడ్ దాంట్లో hereditary related first degree relatives ఏమైనా కొంచెం కలుస్తాయేమో కానీ అది కూడా ఎవ్రీ ఇండివిజువల్ యూనిక్ ఉంటుందన్నమాట జీన్.
ఓకే
సో మనం పర్సనలైజ్డ్ అంటే ఆ ఇప్పుడు ఒక బ్రెస్ట్ క్యాన్సర్ ఒక పది మందికి ఉందండి. పది మందికి సేమ్ సైట్లో అప్పర్ అవుటర్ క్వాడ్రెంట్లో రెండు సెంటీమీటర్ ట్యూమర్ ఉంది, సేమ్ ఫైండింగ్స్ పది మంది. కానీ పది మందికి బయాలజీ ఒకటి కాదు, పది మందికి డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ పది మందిని మనకు ఓకే, మనం ప ఇక్కడ ట్యూమర్ ఉంది, బ్రెస్ట్ క్యాన్సరు, ఈ పది మందిని ఒకలాగా ట్రీట్ చేద్దాం అంటే కుదరదు.
కుదరదు.
అది ఒ- ఒకళ్ళ కొంతమందికో ఒక- ఒక సెట్ ఆఫ్ పాపులేషన్కోమో మంచి రిజల్ట్స్ ఉంటుంది, ట్యూమర్ పోవచ్చు.
ఆహా.
ఒక సెట్ ఆఫ్ పాపులేషన్కో అసలు ఏమీ ఆ, ఆ, దాని మీద ఎఫెక్టే ఉండదు.
పెద్దగా result ఉండదు.
కొంతమందికేమో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కానీ అసలు ఏమీ తగ్గదు అనమాట, పెరగొచ్చు కూడా. అ- అట్- అట్లా అనమాట. సో అలా కాకుండా మన వాళ్ళ జెనెటిక్ ప్రొఫైలింగ్ బట్టి ఆ, మ- మ్, ఆ, వ- మనం ట్రీట్ చేసామనుకోండి, అందరికీ డెఫినెట్గా మంచి ఎఫెక్ట్ ఉంటుంది.
రైట్
అంటే ఆ, అందరికీ అ- అది తగ్గిపోయే అవకాశం ఉంది. So it is no longer a one size fit everybody, it is era of personalized medicine cancer అనేది.
ఇప్పుడు ఈ రష్యాలో ఏదైతే క్లినికల్ ప్రీ క్లినికల్ ట్రయల్స్కి పర్మిషన్ ఇచ్చారు అని అంటున్నారు కదా మ్యామ్, అది సక్సెస్ అయింది, ఇప్పుడు క్లినికల్ ట్రయల్స్ అంటున్నారు. సో ఈ మెడిసిన్ ఎప్పటికి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది మ్యామ్? కొంతవరకైనా హెల్ప్ అవుతుంది కదా కొంత.
అంటే అది తెలియదమ్మా అసలు వస్తు అది ఎంతవరకు ఉపయోగపడుతుందో హ్యూమన్ దీంట్లో, ఆ, వ- ఎంతవరకు సక్సెస్ఫుల్ వాళ్ళు వాళ్ళు ఎంతవరకు సక్సెస్ఫుల్గా చేయగలరు, ఎంతవరకు సైడ్ ఎఫెక్ట్స్ అంటే నార్మల్ సెల్స్ టార్గెట్ చేయకుండా ఓన్లీ అబ్నార్మల్ సెల్స్ ఎంతవరకు టార్గెట్ చేయగలరు, ఇవన్నీ చాలా ఇఫ్స్.
తెలీదు. ఎప్పటికి బయటకు వస్తుంది? ఆహా, అంటే మ్యామ్ ఒకవేళ ఏదో ఎక్కడన్నా ఫెయిల్ అవుతుంది అనుకుంటే ఇక్కడ అక్కడ ఆపేస్తారా?
ఇప్పుడు సైడ్ ఫెయిల్ అయితే అంటే సైడ్ ఎఫెక్ట్స్ ప్రొఫైలింగ్ చూస్తారు కదా.
ఫస్ట్ స్టేజ్ లో ఫెయిల్ అయింది అనుకోండి, ఆపేస్తారా?
ఇప్పుడు toxic అంటే ఆపేయాల్సిందే.
అదే, whatever it is, ఆపేయడమే.
ఆ.
ఆపేసి మళ్ళీ దాన్ని రీసెర్చ్ చేసి మళ్ళీ
ఆ, మళ్ళీ ఇంకా మాడిఫై చేసి
అయితే ఇదంతా మీద ఇఫ్స్ అండ్ బట్సే, తెలియకపోవచ్చు మ్యామ్ ఇప్పట్లో.
ఆ, ఇది ఇప్పుడని కాదు, చాలా రోజుల నుంచి చాలా ఎక్స్- నేను చెప్పాను కదా కోవిడ్ ముందు నుంచి.
అవును మ్యామ్, కొన్ని వందల
because M R I same M R I vaccine M R I మీదే చేస్తున్నారు కాబట్టి I think MS వెంటనే దాన్ని కోవిడ్ వ్యాక్సిన్కి దాన్ని ఉపయోగించారు. ఆ- ఆ ఆ రీసెర్చ్.
మ్యామ్, ఇంత డెవలప్ అయింది సైన్సు, టెక్నాలజీ డెవలప్ అయింది, ఇంత ఫాస్ట్గా ఉన్నారు, చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఇంకా అసలు క్యాన్సర్ లాంటి మహమ్మారికి సరైన మెడిసిన్ ఎందుకు కనుక్కోలేకపోతున్నారు?
అదేనమ్మా, అదే ఫస్ట్ చెప్పాను కదా, it is not cancer cell is not a foreign body, foreign cell, it is our own cell. దాన్ని టార్గెట్ చేయాలి అంటే నార్మల్ సెల్స్ కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అంటే they that vac that that medicine should be able to differentiate cancer cell and normal cell.
Even developed countries కూడా చేసే పరిస్థితి లేదైపోయింది కదా మ్యామ్.
అదే మే మేజర్ ఇది. అదే అదే మేజర్ ఇది can cancer దీంట్లో.
అదే ప్రాబ్లం అయితే. అదే డెవలప్డ్ కంట్రీస్ కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంది.
అంటే డెవలప్డ్ కంట్రీస్ డెవలప్ అని అని కాదు, research is research, research is going on. Maybe in the future some solution will may may come, definitely will come. అంటే ఇప్పుడు మెరుగు, ఇప్పుడు ఇమ్యూనోథెరపీ వచ్చింది చాలా వరకు, ఇప్పుడు కార్టీ సెల్ థెరపీ అని వచ్చింది, మన ఓన్ సెల్స్. అదే ఇంకా ఇంకా కొన్ని ఏంటంటే మన ఓన్ ట్యూమర్ వచ్చిన తర్వాత ట్యూమర్ సెల్స్, మన బాడీలో ట్యూమర్ సెల్స్నే బయటికి తీసి ఆ ట్యూమర్ సెల్స్కి అగెనెస్ట్గా యాంటీబాడీస్ బయట ల్యాబ్లో ప్రొడ్యూస్ చేసి ఆ యాంటీబాడీస్ మళ్ళీ శరీరంలోకి ఎక్కించి ఆ ట్యూమర్ ఆ ట్యూమర్ని చం ఆ సెల్స్ చంపేటట్టు చేస్తాం అనమాట. అలా కూడా ఉన్నాయి, వచ్చినాయి.
మొత్తానికి క్యూర్ అయిపోయి సర్వైవ్ అయిపోతారు అనేది ఉంటుందా మేడం అసలు క్యాన్సర్ పేషెంట్స్లో?
ఎందుకు స్టేజ్ని బట్టి ఉంటుంది.
స్టేజ్ని బట్టా?
ఇప్పుడు క్యాన్సర్ సర్వైవల్ ఇప్పుడు ఈ చాలా వరకు ఎర్లీ స్టేజ్గా డయాగ్నోస్ చేస్తే above ninety ninety five percent above five years survival rate ఉంది.
Above five years.
Above five years అంటే చాలా వరకు above ninety five percent ఉంది.
up to తెలియదు మ్యామ్.
అంటే అప్పుడు ఉంటుంది మే నార్మల్ లైఫ్ ఉంటుంది చాలా మందికి.
నార్మల్ లైఫ్ ఉంటుంది.
The key to success in cancer is early diagnosis అమ్మ. That's why we should awareness మీద వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే ఇప్పుడు మనం ఎంత చెప్పినా కానీ ఎస్పెషల్లీ మన ఇండియాలో ఎస్పెషల్లీ లేడీస్కి మనం ఎంత చెప్పినా కానీ అవేర్నెస్, ఒక మ్యామోగ్రఫీ చేయించుకోమంటే ఇప్పుడు most prevalent cancer breast క్యాన్సరా, అది అది ఏముంది, చిన్న ఫార్టీ దాటిన సంవత్సరానికి ఒక మ్యామోగ్రఫీ చేయించుకోండి అమ్మ, ఒక చీర ఖరీదు కాదు అది.
హ్మ్.
అన్నా కానీ ఎవ్వరూ అంటే మనకి రాదు, మనకెందుకు వస్తుందిలే అనే డినయల్లో ఉంటాము. అండ్ లేడీస్కి ఉన్న వాళ్ళ వర్క్తో వేరే భయం అనేది ఉంటుంది, ఏమైనా డయాగ్నోస్ అవుద్దో మన భయం ఉంటుంది, ఇవన్నీ కారణాలు అనమాట.
భయం కూడా ఉంటుంది మ్యామ్. అదో భయం ఉంటుంది. తర్వాత వర్క్ ప్రెషర్ ఉంటుంది, రకరకాలు ఉంటుంది.
ప్రెషర్ ఉంటుంది. వీటన్నిటి వలన కీ టు సక్సెస్ is ఎన్ని వచ్చినా కానీ ఎర్లీ డయాగ్నోసిస్ అండ్ ఆల్ దాన్ని ప్రివెంట్.
మీరు
ఇప్పుడు ప్యాప్స్మియర్ లాంటివి చేసామనుకో సర్వైకల్ క్యాన్సర్కి టెన్ ఇయర్స్ ముందు టెన్ ఇయర్స్ పాటు pre clinic pre cancer stage ఉంటుంది సర్వైకల్ క్యాన్సర్కి.
ఓహో! ఓకే.
అప్పుడు ఎప్పుడు రై డయాగ్నోస్ క్యాన్సరే రాకుండా అరికట్టగలం.
కరెక్ట్.
అలాంటిది క్యాన్సరు థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో కూడా వస్తున్నారు.
ఒక్కసారి ప్యాప్ స్మియర్ చేయించుకుంటే టెన్ ఇయర్స్ వరకు ప్రాబ్లం ఉండదంటారా మ్యామ్?
త్రీ ఇయర్స్కి ఒకసారి Pap smear usual recommended. H P V వైరస్తో కంబైన్ చేస్తే ఫైవ్ ఇయర్స్ వరకు
three ఇయర్స్కి ఒకసారా? ఆ!
Okay.
చేయొచ్చు. కానీ అంటే ఒక్కసారి ఆ వైరస్ హెచ్పి వైరస్ డిఎన్ దాంట్లోకి వెళ్ళిపోయి ఆ స్టేజ్ అది pre cancer stage dysplasia start అయిన తర్వాత క్యాన్సర్గా మార మారటానికి usual period ten years. So అప్పుడు ఒక క్లినికల్ ఎగ్జామినేషన్ చేసిన అబ్నార్మల్ సర్విక్స్ కనిపెట్టినా కానీ క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. అలాంటిది థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో కూడా వస్తారనమాట సర్వైకల్ క్యాన్సర్తో. So best remedy is prevention or early diagnosis early diagnosis.
Prevention is better than cure కదా ma'am? Early diagnosis. Right ma'am, పర్ఫెక్ట్గా చెప్పారు. చూద్దాం మ్యామ్, మీరు అన్నట్లు రష్యా వ్యాక్సిన్ త్వరగా వచ్చేస్తే అందరికీ హ్యాపీయే కదా. అది అది రియల్గా సక్సెస్ అయ్యి వస్తే అందరు హ్యాపీయే, good news అందరికీ.
Definitely definitely so much research is going on everywhere. ఆ రీసెర్చ్ ఫలితంగానే ఒక్కొక్క సంవత్సరానికి ఒక మంచి వేరు వేరు డ్రగ్స్ వస్తున్నాయి. ఇమ్యూనోథెరపీ వచ్చింది, మీకు తెలుసు కదా, ఇమ్యూనోథెరపీ ఆల్రెడీ తీస్తున్నాం పేషెంట్స్కి చాలా ఏళ్ళ నుంచి.
యా మ్యామ్,
తర్వాత ఈ కార్ టీ సెల్స్ థెరపీ అని ఇప్పుడు బ్లడ్ మ్యాలిగ్నెన్సీస్లో వాడుతున్నారు, హెమటలాజికల్ మ్యాలిగ్నెన్సీలో, ఇంకా డెఫినెట్గా సాలిడ్ ట్యూమర్స్లో కూడా దాన్ని వస్తుంది. అట్లా డెఫినెట్గా ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పినట్టు క్యాన్సర్ సెల్సే బయటికి తీసి దాని యాంటీబాడీ ప్రొడ్యూస్ చేసి మన మన ఓన్ ఇమ్యూన్ సిస్టమ్ అంటే మన ఓన్ రోగనిరోధక వ్యవస్థని బలపరిచి ఆ వ్యవస్థ ద్వారా మనం ఈ సెల్స్ని అటాక్ చేసేటట్టు చేస్తామన్నమాట. ఇవన్నీ వస్తున్నాయి.
ఉన్నాయి ఆల్రెడీ.
వ్యాక్సిన్ కూడా ఇలాంటిదే అనమాట, therapeutic vaccine, Preventive vaccine కాదు.
Right ma'am, okay. ప్రివెంటివ్ రావడానికి ఇంకెంత టైం పడుతుందో. Right ma'am, thank you, thank you so much.
Thank you thank you Nirupama.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.